తులసి ఏమీ తెలియనట్టు వచ్చి అక్కడ పూజలు అయితే కూర్చుంటూ ఉంటుంది. ఇక సింధూర దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ మీ మనసులో కోరికలు కోరుకొని ఇక దేవునికైతే దండం పెట్టుకోండి అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటాడు. ఇక సింధూర అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. చెంచలమ్మ భర్త వైపు చూస్తూ మీ మనసులో ఏం కోరికలు ఉన్నాయో అవి చెప్పుకొని దండం పెట్టుకోండి అమ్మ అని చెప్పగానే చెంచలమ్మ నా భర్త ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి స్వామి, ఎల్లప్పుడూ నా భర్త నా పక్కనే ఉండాలి, నన్ను పసుపు కుంకుమలతో ఉంచు తల్లి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. సింధూర తెలుసో తెలియక చంటి నా మెడలో తాళి కట్టాడు. నా భర్త చంటి ఎప్పుడూ క్షేమంగా ఉండాలి, తను నా వల్ల ఎటువంటి అవమానాలు పడొద్దు, మా పెళ్ళి తెలుసో తెలియక జరిగింది, ఇది అందరికీ ఇష్టమే, మమ్మల్ని పెళ్ళి ఆమోదించాలి, మమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయాలి, అందరూ సంతోషంగా ఉండాలి స్వామి, చంటి నా భర్త ఎప్పుడూ చల్లగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పేసి ఇక సింధూర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోపే ఇక అక్కడ పూజారి గారు అందరూ దండం పెట్టుకున్నారమ్మా అని చెప్పేసి అనగానే పంతులు గారు ఇంకా మంత్రాలు ఎంతసేపు అనగానే ఎందుకమ్మా కడుపులో గూడ్స్ బండి రైలు పరిగెడుతుందండి అని చెప్పగానే పూజ చేసేటప్పుడు అలా మాట్లాడకూడదమ్మా, నియమ నిష్టలతో చేయాలి అని చెప్పేసి పంతులు గారు అంటారు. భవతి ఫస్ట్ పూజ కానివ్వు, తిండిగోలైనా ఎప్పుడు అనగానే సరే సరే అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రవిబాబు ఇదేంటి సింధూర అసలు కనపడట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి రవిబాబు అయితే సింధూర కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. సింధూర అక్కడ వంటగదిలో పూజ చేస్తూ ఉంటుంది. సింధూరాన్ని చూడగానే రవిబాబు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి దొంగతనంగా సింధూర పూజ చేస్తుంది ఏంటి ఇక్కడ అని చెప్పేసి ఒక క్షణం ఆలోచిస్తాడు. ఆ నాకు అర్థమైంది, నేను భర్తని కాబోతున్నాను కాబట్టి నేను సంతోషంగా ఉండాలని సింధూర దొంగతనంగా పూజ చేస్తుందనమాట. నాకు ఈ మట్టి బుర్రకు తట్టనే లేదు, పెళ్లి కాకముందుకే నేనంటే ఎంత లవ్వో అని చెప్పేసి సింధూరకు దిష్టి తీస్తూ సింధూర మన ఇద్దరం ఎప్పుడు ఇలా కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, నిన్ను చాలా బాగా చూసుకుంటాను సింధూర అని చెప్పేసి ఇక రవిబాబు అయితే చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ మీ కోరికలన్నీ నెరవేరుతాయి, ఇక అక్షంతలు వేయండి అని చెప్తూ పంతులు గారు పూజ చేస్తూ ఉంటాడు. తులసికి ఏమీ అర్థం కాక అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తులసి అయితే దండం స్వామి నా కూతురు జీవితం బాగు చేయండి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. చెంచలమ్మ నా కోడలికి మంచి చదువు, ఉన్నతమైన వ్యక్తి వచ్చి తనను పెళ్లి చేసుకొని ఆశీర్వదించేలా చేయి తల్లి, మళ్ళీ పూజ కల్లా భార్యాభర్తలు ఇద్దరు పూజలో కూర్చోవాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటుంది చెంచలమ్మ. చంటి అమ్మాయి గారికి మంచి జీవితం రావాలి, అలాగే నేను ప్రేమించిన అమ్మాయి కూడా నాకు దక్కాలి తల్లి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. సింధూర నా పెళ్లి చేసుకొని ఆస్తి మొత్తం నా సొంతమైతే ఎప్పుడు నీకు పూజ చేస్తాను తల్లి అని రవిబాబు దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక చక్రం తెలుసో తెలియక వీళ్ళిద్దరికీ పెళ్ళయింది. చంటి తాళి కట్టిన భర్త అని అమ్మాయి గారు నమ్ముతున్నారు, కానీ చంటికి తాళి కట్టిన భర్త తనే అని అమ్మాయి గారు భార్య అవుతుందని తెలియట్లేదు. తాళి విలువ బంధం అనేది చంటికి తెలిసేలా చేసి వీరిద్దరిని ఒకటి చేయి తల్లి, వీళ్ళ వల్ల ఎవరికి ఆపద రాకుండా అలాగే వాళ్ళని ఎవరు క్షే అందరూ క్షేమంగా చూసేలా చేయి అని చక్రం దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఈ ఆస్తి మొత్తం నాదే కావాలి, ఈ పిడకలు కట్టే బాధ తప్పించు తల్లి, నీకు దండం పెడతాను అని చెప్పేసి చాముండి భవతి పెట్టుకుంటూ ఉంటుంది. అలా ఎవరికి వాళ్ళు మనసులో కోరికలన్నీ కోరుకుంటూ ఉంటారు. అమ్మ భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి, అక్షంతలు వేసి పాట పాడండి ఒక పాట అని చెప్పగానే ఇక చెంచలమ్మ అయితే పాట పాడుతూ ఉంటుంది.
అలా పాట పూర్తి కాగానే అందరికీ బొట్టు ఇచ్చి గంధం పెట్టండమ్మా అనగానే చెంచలమ్మ అందరికీ బొట్టు, గంధం, కుంకుమ ఇస్తుంది. అలా అందరూ పెట్టుకుంటూ ఉండగానే శ్రీవల్లి అక్కేంటి కనపడట్లేదు, ఏం చేస్తుంది లోన అని చెప్పేసి శ్రీవల్లి అయితే వాళ్ళ అక్క కాడికి వెళ్తూ ఉంటుంది. ఈలోపు సింధూర గదిలో పూజ చేయటం చూసిన శ్రీవల్లి అలాగే షాక్ అయి నిలబడుతూ ఉంటుంది. ఇక చెంచలమ్మ అయితే హారతి ఇస్తూ ఉంటుంది. చెంచలమ్మ హారతి ఇచ్చే టైంకి శ్రీ సింధూర కూడా అలా గంట కొడుతూ ఉంటుంది. ఆ గంట శబ్దం ఇక్కడ ఉన్న పూజలో ఉన్న శ్రీవల్లికి వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి వంటగదిలో నుంచి శబ్దం వినిపిస్తుంది అని చెప్పేసి సింధూర శ్రీవల్లి సింధూర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. భవతికి కూడా అలాగే వినిపిస్తూ ఉంటుంది. చాముండిని పిలిచి ఏంటమ్మా నాకేంటో రెండు గంటల శబ్దం వినిపిస్తుంది అనగానే, అబ్బా నీ ముఖంలే అమ్మా, గంటే రీసౌండ్ వస్తుంది, సపోర్ట్ చేయకుండా కూర్చో అని చెప్పేసి చాముండి అనగానే, అంతేనంటావా అని చెప్పగానే, అమ్మ అందరూ భర్తలకు అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి, నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉంటారు అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటాడు. శ్రీవల్లి అది విని ప తాలిబొట్టుకు పసుపు కుంకుమ పెట్టుకోండి అమ్మా అని పంతులు గారు చెప్తూ ఉండగానే తన మెడలో తాళి అయితే తీయగానే శ్రీవల్లి చూస్తూ ఉండి అలాగే షాక్ అయి నిలబడుతూ ఉంటుంది. సింధూర తన మెడలో ఉన్న తాళిని తీసి పసుపు కుంకుమ పెట్టుకొని చంటి దగ్గర ఎలా ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీవల్లి ఇదంతా చూసి షాక్ అయి అక్కడి నుంచి అయితే సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వచ్చి పూజలో నిలబడుతూ ఉంటుంది. సింధూర మరి అక్షంతలు తీసుకొని చంటి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ఈలోపే చెంచలమ్మ పూజ మొత్తం పూర్తి చేసుకుంటూ ఉంటుంది. అక్కడ వచ్చిన శ్రీవల్లి సైలెంట్గా నిలబడుతూ ఉంటుంది. తులసి అలాగే నిలబడుతూ ఉంటుంది. చెంచలమ్మ మాత్రం మనసు పూర్తిగా తన మెడలో తాళి పసుపు కుంకుమ అద్దుకొని కళ్ళకు అద్దుకుంటుంది. అమ్మ అందరూ భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పగానే నేను ఇప్పుడు ఎలా తీసుకోవాలి అని చెప్పేసి సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చెంచలమ్మ అయితే తన భర్త కాళ్ళకు నమస్కారం పెడుతూ ఉంటుంది. దీర్ఘ సుమంగళి భవ అని కేశవ దీవిస్తూ ఉంటాడు. సింధూర వచ్చి వాళ్ళ అత్త పక్కన నిలబడుతుంది. మరి చంటి దగ్గర ఎలా ఆశీర్వాదం తీసుకుంటుంది? శ్రీవల్లి తులసి నిలదీస్తారా సింధూరని?